Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో చాలామంది యువత బిజినెస్ వైపే ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉన్నారు. కానీ బిజినెస్లు పెట్టాలి అంటే పెట్టుబడి చాలా ముఖ్యం. ఈ పెట్టుబడి విషయంలో చాలామంది భయపడి వెనుకడుగు వేస్తూ ఉంటారు. ఇంకొందరు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందాలి అని ఆలోచిస్తూ ఉంటారు. మీరు కూడా ఏదైనా కొత్తగా బిజినెస్ ట్రై చేయాలని అనుకుంటున్నారా? అలాగే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను పొందే ఆ బిజినెస్లు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను పొందే బిజినెస్లు ప్రస్తుత రోజుల్లో చాలా బిజినెస్లు ఉన్నాయి. అలాంటి వాటిలో ఇప్పుడు మనం తెలుసుకోబోయే బిజినెస్ ఒకటి. వాడి పడేసిన ప్లాస్టిక్ను పెట్టుబడి అస్త్రంగా మార్చుకుని కొందరు లక్షల్లో సంపాదిస్తున్నారు. పనికిరాని ప్లాస్టిక్తో ఏం బిజినెస్ చేస్తారు అని ఆలోచిస్తూ ఉన్నారా? ప్లాస్టిక్తో టైల్స్ తయారీ ఒక మంచి బిజినెస్ ప్లాన్గా మార్చుకోవచ్చు. ఓవైపు ప్రకృతిని కాపాడుతూనే మరోవైపు లాభాలు ఆర్జించవచ్చు. ఇప్పటికే పలువురు ప్లాస్టిక్ వ్యర్థాలతో టైల్స్ తయారు చేస్తున్నారు. ప్లాస్టిక్ బాటిల్స్ను, కవర్స్ను సేకరించి వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి ప్లాస్టిక్ను ఒక ముద్దలా మారుస్తారు. అనంతరం ఈ మిశ్రమంలో ఇసుక కలిపి టైల్స్ను తయారు చేస్తారు. ఇందుకోసం త్వరగా మెల్ట్ అయ్యే ప్లాస్టిక్ను ఎంచుకోవాల్సి ఉంటుంది. ముద్దగా అయ్యే మెటీరియల్ను టైల్ తయారీ మిషన్తో టైల్స్ను తయారు చేసుకోవచ్చు. ఈ వ్యాపారం ప్రారంభించడం వల్ల మీతో పాటు మరో నలుగురికి ఉపాధి కల్పించవచ్చు. అలాగే మీరు కూడా లాభాలను పొందొచ్చు. ఇందుకోసం పెట్టుబడులను కూడా పెద్దగా పెట్టాల్సిన పని లేదు. ఎలాగో పనికిరాని చెత్త మనకు బయట చాలానే కనిపిస్తూ ఉంటుంది. ఇదిలా ఉంటే ఈ వ్యాపారానికి పెట్టుబడి కేవలం టైల్స్ తయారీ మిషన్స్ మాత్రమే అవుతుంది. ప్లాస్టిక్ ఉచితంగా లభిస్తుంది. ఇందుకోసం మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీలో ఒప్పందం చేసుకుని ప్లాస్టిక్ను సేకరిస్తే సరిపోతుంది. అయితే ఈ వ్యాపారాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వాలు రుణాలు కూడా అందిస్తున్నాయి. ముద్రా యోజన లోన్ ద్వారా టైల్స్ తయారీ ఏర్పాటుకు సరిపడా పెట్టుబడిని రుణ రూపంలో పొందొచ్చు. ఇక టైల్స్ తయారీని కేవలం పట్టణాల్లోనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేయొచ్చు. ఈ బిజినెస్కు మార్కెట్లో డిమాండ్ చాలా ఉంది. ప్లాస్టిక్ టైల్స్ తక్కువ ధరకు ఎక్కువ కాలం పడేలా ఉండటం వలన చాలామంది నిర్మాణ రంగంలో వీటిని ఉపయోగిస్తున్నారు. ప్రత్యేకించి పాఠశాలలు, ఆసుపత్రులు, చిన్న చిన్న షెడ్లు, గోడ చెట్లు వంటి ప్రదేశాల్లో ఈ టైల్స్కు మంచి గిరాకీ ఉంటుంది. పైగా ఈ టైల్స్ వర్షం, వేడి, తేమకు బలంగా ఉండటం వలన మరింత ఆహ్వానం పొందుతున్నాయి. ఇవి ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ కావడం వల్ల ప్రభుత్వ మరియు ప్రైవేట్ నిర్మాణాల్లో ఇవి ఎక్కువగా వాడే అవకాశం ఉంటుంది. దీంతోపాటు మీరు సొంత బ్రాండ్ను తయారు చేసి మార్కెటింగ్ చేస్తే దీర్ఘకాలంలో ఒక స్థిరమైన ఆదాయ వనరుగా మారచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.